రాష్ట్ర ప్రభుత్వం నిన్న విడుదల చేసిన జిఓ నెంబర్ 2ను సవరించి అందరికీ ఎంటీఎస్ అమలు చేయాలని కోరుతూ సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి అందరికీ సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని సిఐటియు నాయకులు డిమాండ్ చేశారు. Tirupati veterinary university main gate ముందర ప్లకార్డులు ప్రదర్శించి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి ఎస్ జయచంద్ర, ఆఫ్కాస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు జి చిన్నబాబు మాట్లాడుతూ ఈ జీవో 2 వల్ల కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల మధ్య వేతనాల విషయంలో తీవ్ర అసమానతలు ఏర్పడతాయని చెప్పారు. రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కులను అనుసరించి సమాన పనికి సమాన వేతనాన్ని కల్పించడం అవసరమని తెలిపారు. అనేక పోరాటాలతో ఉమ్మడి రాష్ట్రంలో సాధించుకున్న మినిమం టైం స్కేల్కు తిలోదకాలు ఇస్తూ గత ప్రభుత్వం జీవో 7ను విడుదల చేసిందని చెప్పారు. దాన్ని మార్చాలని ఉద్యోగులు కోరుకుంటున్నారని అనేక ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. అధికారంలోకి రాకముందు మాది భిన్నమైన ప్రభుత్వం అని చెబుతున్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన అన్యాయాన్నే కొనసాగిస్తూ మరలా ఈ జీవోను జారీ చేయడం అన్యాయమని తెలిపారు. ప్రస్తుతం నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయని, ఆ రీత్యా పట్టణ, గ్రామీణ ప్రాంతాలలో పనిచేస్తున్న ఉద్యోగులు తీవ్రమైన ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నారని చెప్పారు. దేశంలోని అనేక రాష్ట్రాలలో కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు మెరుగైన వేతనాలు, సంక్షేమం కోసం నిబంధనలు, చట్టాలు తీసుకొస్తున్న తరుణంలో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం కేవలం మినిమం టైం స్కేల్ కూడా అమలు చేయకపోవడం బాధాకరమని అన్నారు. సమాన వేతనం కల్పించడం ద్వారా ఉద్యోగుల జీవితాలను మెరుగుపరచాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆఫ్కాస్ యూనియన్ నాయకులు మునిరాజా, గంగయ్య, సుభాన్, బాబు, నందు, లక్ష్మీనారాయణ, వెంకటకృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం 1977 సర్వే జీవో నెంబర్ ప్రకారం వీళ్ళందరికీ కూడా జీతాలు ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పిన చట్టం చెప్తా ఉంది. ఆ చట్టం ప్రకారం ఏ ఒక్కటి కూడా అమలు చేసినటువంటి పాపాన పోలేదు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో వీళ్ళందరికీ కాంట్రాక్ట్ ఉద్యోగులందరికీ మినిమం టైం స్కేల్ వర్తింపు చేస్తామని చెప్పినని హామీ ఇచ్చారు. ఆ హామీని అమలు చేయకుండా ఈరోజు తాస్కారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాదాపు 3 లక్షల మంది పైచీలకు ఈరోజు దీన్ని కాంట్రాక్ట్ వ్యవస్థను, అవుట్సోర్సింగ్ ఈ వ్యవస్థను నమ్ముకొని వాళ్ళ జీవనాలు కొనసాగిస్తూ ఉన్నారు. మినిమం టైం స్కేల్ 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పని ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. దీన్ని తక్షణమే ఈ 2వ నెంబర్ జీవోను సవరణ చేస్తూ అక్కడ ఉన్నటువంటి ఆర్థిక శాఖకు సంబంధించినటువంటి పరిమితి కాకుండా మొత్తం అందరికీ మినిమం టైం స్కేల్ వర్తింపజేసే విధంగా సవరణ చేయాలని చెప్పని సిఐటియు డిమాండ్ చేస్తా ఉంది. లేని పక్షంలో మరింత ఆందోళన పూనుకుంటామని చెప్పని రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
మేము 2002 నుంచి వర్క్ చేస్తున్నాం కాంట్రాక్ట్ లేబర్గా. మేము అగ్రికల్చర్ లేబర్ము.
మాకు ఏదైనా హాని జరిగితే కూడా పూచి లేదు. మేము ఎండకి, గాలికి, వానకి అక్కడ వర్క్ చేస్తున్నాము. దాదాపు మేము 450 మంది ఉన్నాం సార్. 2002 నుంచి అయితే మా సీనియారిటీ చూడండి సార్. దయచేసి మా మీద దయ ఉంచి మాకు ఏదైనా మినిమం టైం స్కేల్ ఇవ్వాలని కోరుతున్నాం సార్.
ఈ యూనివర్సిటీని నమ్ముకొని ఇక్కడ మేము పనిచేసుకుంటున్నాం. మాకు కనీసం పర్మిట్ చేసేయని చెప్పి 20 సంవత్సరాలుగా మీ చుట్టూ తిరిగితే కూడా పట్టించుకోలేదు. ఇప్పటికైనా టైం స్కేల్ అయినా చేస్తారేమో అని చెప్పి ఎంతో ఆశతో మీరు విడుదల చేసినటువంటి జీవోని చూసి ఆనందపడినాము. కానీ దాంట్లో పెట్టిన ఆంక్షలు చూసి మళ్ళా చాలా బాధపడుతున్నాం. మాకు దయచేసి మినిమం టైం స్కేల్ మాకు కూడా వర్తింపచేసి చేయాలని చెప్పి ఆ జీవో నెంబర్ 2ను వెంటనే సవరణ చేయాలని చెప్పి ప్రభుత్వానికి మేము తెలియజేసుకుంటున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల పైగా అవుట్సోర్సింగ్ వర్క్ కాంట్రాక్ట్లో పనిచేస్తున్న ఎంప్లాయీస్ అందరినీ కూడా ఏకం చేసి రాష్ట్ర ఉద్యమానికి మేము నాంది పలుకుతామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియపరుచుకుంటున్నాం.